కూర్చోండి. And thank you once again. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా చూపించేద్దాం. అండ్ ప్లీజ్ చాలా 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 మంది అక్కడక్కడ చేస్తున్నాం. Thank you sir, thank you so much. And అలానే ఎయిత్ నుంచి ఆగస్ట్ ట్వంటీ థర్డ్ వరకు మరి మన జరుగుతున్నటువంటి భీమవరం బుల్స్ జెర్సీ లాంచ్ కి విచ్చేసిన ఏపీ అండ్ అలాగే మన భీమవరం ఎమ్మెల్యే గారు పులవర్తి రామాంజనేయులు గారు, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గారిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం గౌరవంగా. అండ్ అలాగే ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ లో అండ్ ముందుగా వారికి welcome చెప్పి రఘురామకృష్ణ గారు, అలాగే మన ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వైస్ ప్రెసిడెంట్ గారికి welcome తెలియజేస్తున్నాం.
భీమవరం బుల్స్, ఆ భీమవరం అనే పేరులోనే చాలా పవర్ ఉంది.
ఆల్ the best కూడా చెప్పడం జరిగింది. ఇంకా మిగిలిందంతా ఆగస్ట్ ఎయిత్ నుంచి ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ వరకు మన వైజాగ్ లో జరుగుతున్నటువంటి మన ఏంటి ఆంధ్ర ప్రీమియర్ లీగ్. మరి ఈ యొక్క భీమవరం బుల్స్ టీమ్ కి కెప్టెన్ మనందరి ఫేవరెట్.
ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రోగ్రాంని మనకి కూడా శుభ సాయంకాలం. ఇప్పుడే పెద్దలు మాట్లాడారు, అన్నిటిలో భీమవరం ఉంటు ముందుంటుందని. మళ్ళీ భీమవరం.
రేపు జరగబోయే ఏపీఎల్లో మన నితీష్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇంకా మన రితేష్ కానీ, ఇంకా మన మునీష్, హేమంత్ మన కోడవెల్లి స్వగ్రామం, మునీష్ కూడా మన ప్రాంతం వ్యక్తే. ఖచ్చితంగా రేపు ఎనిమిదవ తారీఖు ప్రారంభం అయిన తర్వాత ప్రతిరోజు మనం అంటే మన వాళ్ళు ఆడిన మ్యాచ్లో టోటల్గా మనం ఎంకరేజ్ చేసి మళ్ళీ ఖచ్చితంగా ఫైనల్స్కి మనం వెళ్తాం. కప్పు సాధించే దిశగా అందరూ కృషి చేయాలని, ఆ తరువాత ఇప్పుడు ఉన్నదానికి పదింతలు ఉత్సాహంతో మనం విజయోత్సవం, భీమవరం బుల్స్ విజయోత్సవం భీమవరంలో అత్యంత వైభవంగా జరుపుకుందాం. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో క్రికెట్ అంటే దానికి మించిన ఆట లేదు. అంటే అభిమానులు క్రికెట్కి అంతమంది ఉన్నారు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా భీమవరంలో ఉన్నంత క్రికెట్ అంటే ఉన్న అది అభిమానం కావచ్చు, మరేదైనా మీ మనసుకే తెలుసు, నా మనసుకే తెలుసు. మరేదైనా భీమవరంలో ఉన్నంత క్రికెట్ క్రేజ్ భారతదేశంలో మరి పట్టణాల్లో అయితే ఇంకెక్కడా లేదు. అటువంటి భీమవరం బుల్స్ని మనందరూ ఎంకరేజ్ చేసి మన నితీష్ కుమార్, నేను తన గురించి చాలా ఇంతకు మునుపు విన్నా, ఇవాళ ప్రత్యక్షంగా చూసా.
Thank you event ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు, ఇంత హ్యూజ్ మెంబర్స్లో వచ్చినందుకు. అండ్ మా టీం పేరు Bhimavaram Bulls and I'm leading captain for that. And తప్పకుండా I know వైజాగ్లో మ్యాచెస్ అవుతున్నాయి, మీకు కష్టంగా ఉంటుంది, బట్ తప్పకుండా వచ్చి మా టీం సపోర్ట్ చేస్తే మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మాకు. So please do come and watch. మేము తప్పకుండా మా బెస్ట్ ఇచ్చి కప్పుని తీసుకురావడానికి ట్రై చేస్తాము.
కూర్చోండి. And thank you once again. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా చూపించేద్దాం. అండ్ ప్లీజ్ చాలా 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 మంది అక్కడక్కడ తెలియజేస్తున్నాం. Thank you sir, thank you so much. And అలానే ఎయిత్ నుంచి ఆగస్ట్ ట్వంటీ థర్డ్ వరకు మరి మన జరుగుతున్నటువంటి భీమవరం బుల్స్ జెర్సీ లాంచ్ కి విచ్చేసిన ఏపీ అండ్ అలాగే మన భీమవరం ఎమ్మెల్యే గారు పులవర్తి రామాంజనేయులు గారు, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గారిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం గౌరవంగా. అండ్ అలాగే ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ ముందుగా వారికి welcome చెప్పి రఘురామకృష్ణ గారు, అలాగే మన S R K R engineering college vice president గారికి welcome తెలియజేస్తున్నాం.
Tiger.
భీమవరం బుల్స్, ఆ భీమవరం అనే పేరులోనే చాలా పవర్ ఉంది.
ఆల్ the best కూడా చెప్పడం జరిగింది. ఇంకా మిగిలిందంతా ఆగస్ట్ ఎయిత్ నుంచి ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ వరకు మన వైజాగ్ లో జరుగుతున్నటువంటి మన ఏంటి ఆంధ్ర ప్రీమియర్ లీగ్. మరి ఈ యొక్క భీమవరం బుల్స్ టీమ్ కి కెప్టెన్ మనందరి ఫేవరెట్.
ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని మనకి కూడా శుభ సాయంకాలం. ఇప్పుడే పెద్దలు మాట్లాడారు, అన్నిటిలో భీమవరం ఉంటు ముందుంటుందని. మళ్ళీ భీమవరం.
రేపు జరగబోయే ఏపీఎల్లో మన నితీష్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇంకా మన రితేష్ కానీ, ఇంకా మన మునీష్, హేమంత్ మన కోడవెల్లి స్వగ్రామం, మునీష్ కూడా మన ప్రాంతం వ్యక్తే. ఖచ్చితంగా రేపు ఎనిమిదవ తారీఖు ప్రారంభం అయిన తర్వాత ప్రతిరోజు మనం అంటే మన వాళ్ళు ఆడిన మ్యాచ్లో టోటల్గా మనం ఎంకరేజ్ చేసి మళ్ళీ ఖచ్చితంగా ఫైనల్స్కి మనం వెళ్తాం. కప్పు సాధించే దిశగా అందరూ కృషి చేయాలని, ఆ తరువాత ఇప్పుడు ఉన్నదానికి పదింతలు ఉత్సాహంతో మనం విజయోత్సవం, భీమవరం బుల్స్ విజయోత్సవం భీమవరంలో అత్యంత వైభవంగా జరుపుకుందాం. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో క్రికెట్ అంటే దానికి మించిన ఆట లేదు. అంటే అభిమానులు క్రికెట్కి అంతమంది ఉన్నారు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా భీమవరంలో ఉన్నంత క్రికెట్ అంటే ఉన్న అది అభిమానం కావచ్చు, మరేదైనా మీ మనసుకే తెలుసు, నా మనసుకే తెలుసు. మరేదైనా భీమవరంలో ఉన్నంత క్రికెట్ క్రేజ్ భారతదేశంలో మరి పట్టణాల్లో అయితే ఇంకెక్కడా లేదు. అటువంటి భీమవరం బుల్స్ని మనందరూ ఎంకరేజ్ చేసి మన నితీష్ కుమార్, నేను తన గురించి చాలా ఇంతకు మునుపు విన్నా, ఇవాళ ప్రత్యక్షంగా చూసా.
Thank you event ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు, ఇంత హ్యూజ్ మెంబర్స్లో వచ్చినందుకు. అండ్ మా టీం పేరు Bhimavaram Bulls and I'm leading captain for that. And తప్పకుండా I know వైజాగ్లో మ్యాచెస్ అవుతున్నాయి, మీకు కష్టంగా ఉంటుంది, బట్ తప్పకుండా వచ్చి మా టీం సపోర్ట్ చేస్తే మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మాకు. So please do come and watch. మేము తప్పకుండా మా బెస్ట్ ఇచ్చి కప్పుని తీసుకురావడానికి ట్రై చేస్తాము.